స్టార్ట్.
మిత్రులారా అందరికీ నమస్కారం. జై భీమ్, జై ఇన్సాన్, జై పూలే. ఓకే, నా పేరు సూరన్న. మొదటిసారి నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే చట్టసభల్లో యువత ఉండాలి, ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో ఉండాలని ఒక ఆకాంక్షతో నేను పోరాటం చేస్తున్నా. అయితే ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్ దగ్గర వస్తున్న తరుణంలో నా మిత్రుడు చేవెళ్ళ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉంటాడు. తన పేరు Sukumar. తనతో నేను చర్చించబోతున్నాను. ఒకవైపు దొంగలు, దుర్మార్గులు, మహానటులుంటే మరోవైపు చదువుకున్న యువత, ఉస్మానియా విద్యార్థి. సమాజంలో ఏదైనా మార్పు రావాలి, సామాజిక మార్పు కోసం నేను కూడా కష్టపడతానని ఆర్టీఐ మీద పోరాటం చేసిండు. తను ఓన్గా ఛానల్ పెట్టి నడిపిస్తున్నాడు. నేను ప్రశ్నిస్తా, నేను జైలు పాలైనా పర్లేదు, నన్ను ఇబ్బందులు పెట్టినా పర్లేదు, నా గొంతు నొక్కాలని చేసిన పర్లేదు, నాకు డబ్బులు లేకున్నా పర్లేదు, నేను ప్రశ్నిస్తాను, పోరాటం చేశాను, బరాబర్ ఎంపీగా పోటీ చేశాను అని చెప్పేసి తను Chevella Parliament నుండి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటాను ఫ్రెండ్స్. తను నేను ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్నా. రండి Sukumar గారు, నమస్కారం.
అన్న నమస్కారం అన్న.
Sukumar నమస్కారం, బాగున్నారా?
బాగున్నా.
అయ్యా, నా మిత్రుడు Sukumar ఉస్మానియా విద్యార్థి, అంటే చాలా బాగా అంటే మంచి ఐడియాలజీ, గొప్ప వక్త, సబ్జెక్ట్ మీద పట్టున్న వ్యక్తి. తను చేవెళ్ళ నుండి ఎంపీగా పోటీ చేయడం నాకే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఏదైతే నేనైతే కలలు కంటున్నానో చట్టసభల్లో పార్లమెంట్లో యువత ఉండాలి, ప్రశ్నించే గొంతు ఉండాలని, తను అక్కడి నుంచి పోటీ చేయడం అంటే నిజంగా హర్షించదగ్గ విషయం. ఒకసారి తను నేను ముఖాముఖి చర్చిస్తాను. దయచేసి అనేకమైన వీడియోలు మీరు వింటుంటారు, ఒకసారి వీడియోలు పూర్తి వినండి. ఎందుకు ఈ యువకుడు పోటీ చేస్తాడు, చేవెళ్ళ నుండి అతి చిన్న వయసులో పోటీ చేయాల్సిన అవసరం ఏంటి, దొంగలు, దుర్మార్గులు, మహానటులు ఒకవైపు ఉంటే తను యువకుడుగా ఒకవైపు ఎలా వాళ్ళని ఎదుర్కొంటాడు, ఆయన ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి, మరి ఆయనకి ఎవరు డబ్బులు సహకరిస్తాడు ఏంటి అనేది మనం కొన్ని ఆయనకు ఇప్పుడు ముఖాముఖి చర్చిద్దాం. చెప్పండి Sukumar గారు, ఎందుకని ఈ ఆలోచన, నేను కూడా పోటీ చేయని ఆలోచన ఎందుకు వచ్చింది?
ముందుగా మీ ఛానల్లో నాకు చక్కటి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు అన్నగారు.
Thank you.
అయితే చట్టసభల్లో యువత ఎందుకోసం ఉండాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. 30 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ జీవించిండ్రు ప్రభుత్వ ఉద్యోగాలకు.
అవును
60 సంవత్సరాలు దాటితే ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అవుతున్నాం.
అవును
మరి 70 సంవత్సరాలు ఉన్న కూటంగా రాజకీయ రంగం నుంచి ఎందుకోసం బయటకు వస్తలేదు? ఈ ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే శరీరం సహకరించది, మైండ్ సహకరించది, అందుకోసం అంటానే వీళ్ళకు పదవి విరమణ అని చేస్తున్నది ప్రభుత్వం.
అవును, అంటే ఒక ఏజ్ లిమిట్ వాళ్ళకి పెట్టింది.
ఒక ఏజ్ లిమిట్ ఉంది. మరి రాజకీయానికి ఒక ఏజ్ లిమిట్ ఉందా?
అంటే ఎందుకు లేదు అని నన్ను అడిగితే ఏమన్నా వాళ్ళు ఏమంటారంటే అనుభవం ముఖ్యం, రాజకీయ అనుభవం ఉంది అంటారు. అందుకే అభివృద్ధి కోసం అనుభవం అని చెప్తారు వాళ్ళు.
ఏదైనా అయితే మనమూటంగా ఒక అనుభవం కోసం అని వాళ్ళు అంటారు. కాబట్టి మనం చదువుకున్న యువకులుగా చట్టసభల్లో ఉండాలి. మనం రోడ్ల మీద ధర్నం చేసే బదులు కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నట్లు మనము రోడ్ల మీద కొట్లాడి ధర్నాలు చేసే బదులు కంటే చల్లటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మన సిర చుక్కతోటి మన సమస్యను మనమే పరిష్కరించుకోవచ్చు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారండి.
Very good. Okay, ఇంకొకటి ఏంటంటే అక్కడ చేవెళ్ళ నుండి బీఆర్ఎస్ నుండి కాసాని జ్ఞానేశ్వర్ కొన్ని వేల కోట్ల ఆస్తుల వ్యక్తి.
అవు అవు
ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు అక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ నుండి అపోలో ఫార్మ్ నడిపిస్తూ కొన్ని వేల కోట్లు సంపాదించారు ఆయన కూడా. ఇప్పుడు రంజిత్ రెడ్డి కోళ్ళ ఫారంలో కావచ్చు, దందాలు చేసి బాగా సంపాదించిండు, స్కాములు కూడా ఆయన బయట ఉన్నాయి. అంటే వీళ్ళు ఒకవైపు వేల కోట్ల అభ్యర్థులు ఒకవైపు ఉంటే ఏమీ లేను అంటే నేను ఏమీ లేను అనకూడదు, ఎందుకంటే గొప్ప నాలెడ్జ్ ఉంది, గొప్ప వక్త మీరు, మంచి అంబేద్కర్ భావజాలం ఉంది, సబ్జెక్ట్ పైన పట్టు ఉంది, మంచి సిద్ధాంతం ఉంది నీకు. అయితే ఏమీ లేనని నేను మిమ్మల్ని ఎందుకు అంటున్నా అంటే ఇవన్నీ ఉన్నా కూడా రాజకీయాల్లో ప్రస్తుతం డబ్బును చూస్తాను. ఆ డబ్బు లేకుండా మీరు డబ్బున్న వీళ్ళతో ఎట్లా పోటీ పడబోతున్నారు?
అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. గౌతమ బుద్ధుడేమో ఒక మాట అంటాడండి, పరిపాలనా వ్యవస్థను కొనసాగించడానికి మొదటిగా గుండె ధైర్యం కావాలంటాడు.
యా శభాష్.
వాటంతా కాదే మన దగ్గరికి డబ్బు వస్తుందని అంటాడు. డబ్బు లేదన్నారు కదా, ఇప్పటి వరకు నేను ప్రజల నుంచే ఒక్కొక్క రూపాయి స్వీకరించి నేను ఈ నామినేషన్ వేయడం జరిగింది. మొత్తంగా ఓవరాల్గా పరిపాలనా యంత్రాంగం కొనసాగించడానికి మనం ఒక ఆదేశాలు స్టార్ట్ చేస్తే మన ఎంబడి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఒక బ్యూరోక్రాట్స్ కానీ ఉండి కూడా ఒక సంతకంతో మనం ఆదేశాలు జారీ అయిపోతుంది.
ఓకే, ఉన్నారా మరి ఎవరైనా వస్తున్నారా మీ చుట్టూ తిరగడానికి, ప్రచారం చేయడానికి కొండ
ఆ ప్రచారానికి నార్మల్గా ఏ ఏరియా పోతే ఆ ఏరియా వాళ్ళు మనకు కనెక్ట్ అవుతున్నారు, ఆ ఏరియా నుంచి మనము ప్రచారం చేసుకుంటున్నాం.
ఎలా అక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది? అంటే రంజిత్ రెడ్డి వైపు చూస్తున్నారా, లేకపోతే జ్ఞానేశ్వర వైపు చూస్తున్నారా, లేకపోతే అక్కడ మన కొండ కృష్ణ, లేకపోతే సుకుమార్ వైపు చూస్తున్నారా?
అయితే మొత్తం మీద అయితే రాజకీయాల్లో ఒక మార్పు రావాలి, ఆ మార్పు కోసం చూస్తున్నారు. మరి చివరిగా ఈ ఫలితాల్లో ఏం చెప్తే మనం చూడవలసిన ఆవశ్యకత ఉన్నది.
యా ఓకే, ఎందుకని అంటే ఓకే ఓకే మీకు నిలబడాలని కోరిక వచ్చింది, ఎందుకని ఏ మీ యొక్క మీ ప్రాంతంలో ఏ సమస్య నిన్ను ఎక్కువ ప్రభావితం చేసింది?
మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు అంటే 7 సెగ్మెంట్లు మనకు. ఈ 7 సెగ్మెంట్లో కూడా ఒక దన్నుమంటని ఏమైందనుకో మన ఆరోగ్యానికి మన హాని జరిగిందంటే ఒక ఆసుపత్రి కూడా సరిగ్గా లేదు, విద్య లేదు, వైద్యం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు దేశ ఆర్థిక ప్రగతి పథంలో ఉండవలసినటువంటి యువకులు కేవలం ఒక సెక్యూరిటీ గార్డ్ల పనిచేసి వాళ్ళ యవ్వనాన్ని వాళ్ళ శ్రమను దోపిడీకి గురవుతున్నారు. మనమే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎన్నో అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఆ వనరులు మనం సృష్టించి ఆ సంపదను వీలే క్రియేట్ చేసే విధంగా మనం తయారు కావాలి. చట్టసభల్లో శాసనాలు రాయాలి. మన సంపదను మనమే తయారు చేసి 10 మందికి ఉపాధి కల్పించే విధంగా సిద్ధం చేయాలి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులని ప్రధాన అంశంతో రావడం జరిగింది. రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర కూడా కల్పించకపోవడం బాధాకరమైనటువంటి అంశం. ఎంఎస్ స్వామినాథన్ గారు తీసుకొచ్చినటువంటి కనీస మినిమం ధర కూడా ప్రవేశపెట్టే విధంగా చట్టాన్ని తయారు చేసే విధంగా ఒక ఆలోచనతోటి రావడం జరిగింది.
ఇప్పుడు మీరు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు ఉన్న అభ్యర్థులు కావచ్చు, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, అంటే ఈ మీరు చెప్పే సిద్ధాంతాల వ్యతిరేకంగా ఉన్నా?
వ్యతిరేకంగా అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ మాట్లాడుతున్నాము, మాట్లాడుతున్న వాళ్ళ అభివృద్ధి గురించి ఒకటైనా మాట్లాడుతున్నారా?
ఒకరి మీద ఒకరు విమర్శలు చేస్తున్నారు కాబట్టి అభివృద్ధి గురించి ఇక్కడ మాట్లాడకపోవడం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది.
ఇప్పుడు కొండ విశ్వేశ్వర కూడా పదవులు అనుభవించిన వ్యక్తినే, రంజిత్ రెడ్డి అనుభవించిన వ్యక్తినే.
అనుభవించింది.
గణేశన్ అంటే ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి. సో ఏదేమైనప్పటికీ వీళ్ళు గతంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదు, ఇప్పుడు కూడా అభివృద్ధి చేయరు.
ఇప్పుడు కూడా అవు.
కానీ ఒకరినొకరు తిడతారని నీ బాధ. కానీ ఏదేమైనా సామాజిక మార్పు కోసం నువ్వు వచ్చావంటున్నావు. యా ఓకే, మెయిన్గా నువ్వు చూస్తున్న చేవెళ్ళ నియోజకవర్గంలో అతిపెద్ద సమస్య నీ కళ్ళతో చూస్తే నిజంగా నీకు అంత బాధ అనిపించే సమస్య ఏమైనా ఉందా?
చేవెళ్ళ ప్రాంతంలో అత్యంత సమస్య ఏంటంటే, ఒక బాధాకరమైన అంశం అంటే, చేవెళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో మేజర్గా కనెక్టివిటీ పెంచుకోవడానికి రోడ్డు వ్యవస్థ ఎంతో ప్రాముఖ్యం.
అది లేదు ఇప్పుడు.
రోడ్డు వ్యవస్థ పూర్తిగా వినాశనం అయిపోయింది ఈ ప్రాంతంలో. ఎందుకోసం ఇది కనెక్టివిటీ అంటున్నా అంటే, గత వీడియోలో కూడా నేను రోడ్డు వ్యవస్థ గురించి ఎందుకోసం మాట్లాడుతున్నానంటే, ఆ మార్గం మంచిగా ఉంటేనే మనం ఏ గమ్యానికైనా సులభంగా చేరుకోవచ్చు.
అవునవును
నడుములు పోతాయి ఆ ప్రాంతాలకు మనం పోతే. దండుమంటని మనకు పాము జరగరాని సంఘటన ఏదో జరిగిందనుకో, కనీసం ఒక ప్రాంతం నుంచి ఒక 4-5 కిలోమీటర్లు పోవడానికి దాదాపుగా అర్ధగంట సమయం పడుతుంది. అర్ధగంట సమయం పడుతుంది 4 కిలోమీటర్లు పోవడానికి. దండుమంటాని ఒక ప్రెగ్నెంట్ కానీ మన ఇంట్లో కానీ అందరూ ఉంటారు.
అవునవును.
ప్రెగ్నెంట్ కానీ మన అమ్మనో చెల్లో మన రిలేషన్లో ఎవరైనా ఉండరు అనుకో, మన అమ్మ కానీ మన దండుమంటని కాలు నొప్పి కానీ మన లేచిందనుకో, పోవడానికి వాళ్ళ ప్రాణాలు గాల్లో పోయే పరిస్థితి తప్ప కానీ సరైనటువంటి సమయానికి మనము వైద్యానికి కూడా అందలేని దుస్థితిలో ఉంది ఈ Chevella Parliament నియోజకవర్గంలో. గతంలో చేసినటువంటి పరిపాలకులు ఏం చేసిండ్రండి? కేవలం టూరిస్టులు లెక్క వచ్చిండ్రు వెళ్ళిపోయినారు. కానీ ఈ నిజంగా ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే వాళ్ళు పరిపాలనా యంత్రాంగాన్ని సక్రమంగా కొనసాగించవచ్చు కదా. ఎందుకోసం చేస్తలేరు ఈ ప్రాంతాన్ని? మేజర్గా రోడ్డు వ్యవస్థ చాలా అధ్వానమైన స్థితిలో ఉంది. దీన్ని మాత్రం కనెక్టివిటీ చేయాలి. 4 కిలోమీటర్ పోవడానికి అర్ధగంట సమయం పడుతుందంటే అర్ధగంట ఎంత దీనమైన స్థితిలో ఉందో ఈ ప్రాంతాన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అర్ధగంట. ఓకే, అక్కడ వచ్చేసి అభివృద్ధి చేస్తామని బాలా నాయకులు పిచ్చి పిచ్చి మాటలు చెప్తారు.
అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి శూన్యం, అభివృద్ధి శూన్యం,
శూన్యం. గతంలో బీఆర్ఎస్ 10 years కూడా శూన్యమైంది, ఇప్పుడు కాంగ్రెస్ ఏం లేదంట.
శూన్యం, ఏం లేదు, శూన్యం.
Yeah okay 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 Sukumar బాగా చెప్పారు. అయితే ఇంత మీరు ఒక యువకుడిగా ఉస్మానియా విద్యార్థి మీరు పోటీ చేస్తాను అంటే, మీరు పోటీ చేస్తున్నారని చెప్పినప్పుడు మీ కుటుంబ సభ్యులు ఏమన్నా అరే వీళ్ళతో వద్దురని ఏమన్నా బెదిరించి, అంటే కుటుంబ సభ్యులు ఒత్తిడి చేశారు వద్దురా అవసరం అని,
ఆ కుటుంబ సభ్యులు అంటే మొదట్లో ఇబ్బంది చేసిన తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకొని సరే కంటిన్యూ చేయని చెప్పేసాను.
మీ అమ్మ నాన్న కావచ్చు చెప్పారు. ఇప్పుడు ఏమన్నా మీకు బెదిరింపు కాల్స్ వచ్చాయి వీళ్ళ నుండి?
ఆ బెదిరింపు కాల్స్ అంటే నార్మల్గానే వస్తే ఉన్నాయి.
వస్తున్నాయి.
మనకు రావాల్సినటువంటి అవకాశాలు కూడా అన్నీ వచ్చినాయి కాబట్టి మనకి ఈ అవకాశాలు వద్దు, మనము చట్టసభల్లో ఉండాలని ఈ అవకాశాలను కూడా మనము తృణప్రాయంగా వదిలేసుకోవడం జరిగింది.
మేబీ చివరిగా ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది మీ అంచనా ప్రకారం? అంటే గెలుపు ఓటమి అది సహజం, కానీ మీరు గెలవాలని మనస్ఫూర్తి కోరుతున్నా.
మన
ప్రజలారా మీకు కూడా చెప్తున్నా, Sukumar గెలవాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటే కనుక దయచేసి మీరు ఏం లేదు, సోషల్ మీడియా వేదికగా తన పేరు Sukumar, ఉస్మానియా విద్యార్థి, Chevella Parliament నుండి పోటీ చేస్తానని చెప్పేసి ఒక సెల్ఫీ తీసేసి ఆ వీడియో తనకు పంపించండి. లేదా మీరు మీ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, మీరు యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, మీరు వైరల్ చేయండి. ఇంత మిమ్మల్ని ఆయన డబ్బులు అడగట్లేదు, కానీ ఇది ఒక పని చేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆయన బెదిరింపు కాల్స్ వచ్చినప్పుడు వాడిని తట్టుకుంటూ ముందుకెళ్తాడు. ఇంకా Sukumar, చివరిగా నువ్వు ప్రజలకు ఏం చెప్పాలి?
చివరిగా నేను చెప్పాలంటే ఈ చేవెళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలారా, నా సింబల్, నా గుర్తు వచ్చేసి పలక, పలక గుర్తు.
పలక గుర్తుపెట్టుకో, మరి మరి చెప్తా, పలక పలక పలక. చిన్నప్పుడు మనం ఆ పలక మీద ఆ అని 100 సార్లు దిద్దేవాళ్ళం. ఇప్పుడు కూడా రాజకీయ అవినీతిని ఆ పలక మీద ఉన్న అక్షరాలు మొత్తం తుడిచేసి ఫ్రెష్గా ఆ పలక మీద మంచి పార్లమెంట్ అభ్యర్థి వస్తున్నాడు అని చెప్పేసి దిద్దండి మంచిగా. నేను చెప్తున్న పలక గుర్తుకు మీరు ఓటేయండి ఫ్రెండ్స్.
అయితే మన సీరియల్ నెంబర్ వచ్చేసి 28 అన్న, 28.
28.
ఒకసారి మీరు అందరు ఆలోచన చేసి కొత్త తరమైనటువంటి రాజకీయాలకు నాంది పలుకుదామండి. రాజకీయాల్లోకి ఒక యువత, చదువుకున్నటువంటి విద్యావేత్తలు ఎప్పుడైతే ఒక నలుగురు కూర్చొని రాజకీయాల గురించి మాట్లాడతారో అప్పుడు మాత్రమే ఈ సమాజంలో ఒక మార్పు అన్నటువంటిది ఏర్పడుతుంది. ఈ సమస్య మన బతుకులు ఇంతే, మన పరిస్థితి ఇంతే. మనము అందమైనటువంటి హైటెక్ సిటీలు చూస్తున్నాము, గచ్చిబౌలిలో ఉన్నటువంటి సుందరమైనటువంటి అభివృద్ధి చూస్తున్నాము, కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ఆ బీదల యొక్క ఆ కన్నీటి కష్టాన్ని ఎవరు తూడ్చేది? ఆ కన్నీటి కష్టాలను తూడ్చడానికి నేను వస్తున్నాను మిత్రులారా. నా దగ్గర వందల వేల కోట్లు ఆస్తులు లేవు. ఓన్లీ ప్రజలు ఇచ్చినటువంటి గుండె ధైర్యంతో పరిపాలకుడిగా గౌతమ బుద్ధుడు చెప్పినట్లు నేను మీ ముంగడికి వస్తున్నాను, మీ సేవకునిగా వస్తున్నాను మిత్రులారా.
ఇంకో ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో కింద నేను తన నంబర్ పెడుతున్నాను, గూగుల్ పే కావచ్చు, phonepe కావచ్చు. ఈరోజు ఎన్నికల్లో నిలబడడం అంటే చాలా అంటే చాలా ఖర్చు. అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని కోట్లు ఖర్చు పెడతారు. ఆయన అక్కడ ఉన్న 6 నియోజకవర్గాలు,
ఆ 7 నియోజకవర్గాలు,
7 నియోజకవర్గాలు తిరగాలని తన టీంని పట్టుకుని దాదాపు రోజుకు ఎన్నో ఖర్చు ఉంటాయి. ఆయన నోటితో చెప్పాను కానీ లక్షల్లో ఖర్చు ఉంటాయి. కానీ చిన్న యువకుడు కాబట్టి తను పోటీ చేస్తున్నాడు కాబట్టి తన నంబర్ నేను డిస్క్రిప్షన్లో గూగుల్ పే, phonepe అని పెట్టాను. స్క్రీన్ మీద కూడా తన నంబర్ మీకు కనిపిస్తుంది. ఆ నంబర్కి మీరు మీ వంతుగా చిరు సాయం 10 రూపాయల, 100 రూపాయల, 1000 రూపాయల ఎంతో కొంత పంపించండి. దయచేసి నా నంబర్ పంపించకండి. నా స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో తనను కూడా ఆదరించండి. తన నంబర్కి మీరు అమౌంట్ పంపించండి. అంత మాత్రం కాకుండా 28వ నంబరా?
ఆ 28వ నెంబరు.
ఎస్, 28వ నంబర్ పలక గుర్తుకు ఓటేయండి, Sukumar గెలిపించండి. చేవెళ్ళ మార్పు కోరుకుంటుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, కాసాని జ్ఞానేశ్వరరావు కావచ్చు, అక్కడ ఉన్న రంజిత్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళు చట్టసభలో వెళ్ళడానికి పనికిరారు. వీళ్ళందరూ ముసలోళ్ళు, పండు ముసలోళ్ళు, వయసు అయిపోయింది, వీళ్ళకి అనుభవంతో మార్పు చేయలేరు. నిజంగా వీళ్ళు రాజకీయాలు మార్పు కోరుకుంటే గతంలో గెలిచినప్పుడు ఎందుకు చేయలే, ఏం గడ్డి వీకిన వీళ్ళని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. దయచేసి Sukumar గెలిపించండి. అక్కడ ప్రజలారా, చేవెళ్ళ పైన చేతుల్లో చెప్తున్నా, 28వ నెంబర్ పలక గుర్తుకు ఓటేయండి. దయచేసి మంచి మెజారిటీతో గెలిపించండి. గెలిచినా ఓడినా తను ప్రజల కోసం తిరిగే వ్యక్తి కాబట్టి తనకు మీరు మద్దతు ఇవ్వండి. ఒక్క చిన్న వీడియో 20-30 సెకండ్ల వీడియో తీసేసి మీ సోషల్ మీడియాలో వైరల్ చేయండి. తన నంబర్ కూడా పంపించండి. అదే నంబర్కి వాట్సాప్ ఉంటుంది, తన నంబర్ పంపించండి. మీరు వైరల్ చేయండి, తనను గెలిపించండి అని మీరు మీ వంతుగా చిరంజీవి చెప్పినట్టు ముగ్గురు ముగ్గురు చెప్పాలని చెప్పాడు. మీరు కేవలం ముగ్గురు ముగ్గురు షేర్ చేయండి, సరిపోతుంది. తను తప్పకుండా గెలిచే అవకాశం ఉంటుంది. డబ్బుతో కూడిన రాజకీయాల్లో నేను నిలబడతా, పార్లమెంట్లో వెళ్తా, ప్రశ్నించే గొంతుగా నేను పనిచేస్తా, యువత చట్టసభలు ఉండాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన రాష్ట్రం, సాహుజీ శివాజీ మహారాజ్ కలగన రాష్ట్రం, ఛత్రపతి పూలే మహారాజు వీరు కలగన్న రాష్ట్రాన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. నా నియోజకవర్గ ప్రజలకు మంచి హాస్పిటల్ కావాలి, మంచి విద్య కావాలి, మంచి వైద్యం కావాలి, రోడ్డు ఫెసిలిటీ బాగలేవు, స్కాములు చేసి అక్కడ పెరుగుతున్నారు, నేను నిలబడతా, నేను వాళ్ళతో పోరాటం చేస్తా, కేసులైనా భయపడను, బెదిరింపు కాల్స్ వచ్చినా భయపడని చెప్పేసి అడుగులు వేశారు ఫ్రెండ్స్. దయచేసి దాని నంబర్కి మీరు కాల్ చేయండి, వీడియో పంపించండి, ఇన్స్టాగ్రామ్లో వైరల్ చేయండి. ఇదే మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే దయచేసి ప్లీజ్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మీరు తనతో షేర్ చేసుకోవచ్చని మనసారా వేడుకుంటున్నా Sukumar.
అయితే నేను ఇప్పటివరకు కూడా చేవెళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి 7 మండలాలు, 7 నియోజకవర్గాలు, 42 మండలాలను, ఈ 42 మండలాలు మొత్తం నేను ఓవరాల్గా కవర్ చేశానండి ఎన్నికల కోడ్ రాకముందే. ప్రధానంగా చెప్పాలంటే ఈ 42 మండలాల్లో దాదాపుగా ఒక కేవలము నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మండలాలు మాత్రమే అభివృద్ధి ఉన్నాయి. మిగతా మండలాలు అసలు మనము ఈ ప్రాంతంలోనే ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నాను ఒక ఆలోచన వస్తుంది.
ఆఫ్ఘనిస్తాన్లో అంటుకుంటారు.
అంతకు అధ్వానమైన పరిస్థితిలో ఉంటుంది. వ్యవస్థలో మార్పు తీసుకొద్దామండి. మన మండలాలు, మన ప్రాంతం, మన గ్రామం, మన కుటుంబ సంక్షేమం కోసము మన ఓటు చాలా అత్యంత కీలకమైంది. మనల్ని గొల్రం తరలిచ్చినట్లు ఒక అంగడికి ఏ విధంగా తరలిస్తున్నారు, 300-300 ఇచ్చి మనం తరలిస్తున్నారు. ఆ 300 ఇస్తున్నట్టే మన పేరు మీద సగటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన పేరు చెప్పి ఎంత అప్పు తీసుకొచ్చి మన పైన నడ్డి విరుస్తుందో ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా.
ఎస్ తప్పకుండా.
సగటు ఒక వ్యక్తి పైన 2,70,000 రూపాయల అప్పు మోస్తున్నాం మనము. ఒకసారి ఆలోచించండి, ఈ అప్పుతోటి ఎవరు అభివృద్ధి చెందింది? ఈ అప్పుతోటి అభివృద్ధి చెందినటువంటి నాయకులు వేల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. మనకు ఈ ట్యాక్సీల పన్ను భారం మోపి నడ్డు విరుస్తున్న మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒక యువకునిగా మీ దగ్గరకు వస్తున్నా ఆ ఈవీఎం ప్యాడ్లో మన నెంబర్ వచ్చేసి 28 పలక గుర్తు. దయచేసి మీరు అందరూ ఓటు వేసి అఖండ విజయాన్ని నాకు అందిస్తారంటేనే ప్రజల తరపున మీ సేవకునిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి గలమెత్తి పార్లమెంట్లో ప్రపంచ స్థాయిలో వినిపించే విధంగా ప్రపంచ స్థాయిలో అద్భుతమైనటువంటి రంగాల్లో అభివృద్ధి చేస్తా అంటని మీకు మాట ఇస్తున్నాను మిత్రులారా. చేవెళ్ళ ప్రాంతాన్ని
అది ఫ్రెండ్ చివరిగా నేను చెప్పే విషయం ఒకటే, అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులు, బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు ఓటుకు నోటు ఇచ్చుకుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన గొప్ప ఓటు హక్కుని వాళ్ళు కొనుక్కుంటారు. తను ఓటు హక్కును ప్రచారం చేస్తున్నాడు, ఓటు చాలా విలువైంది, అమ్ముకోకండి, ఓటు వేయండి అని చెప్తున్నాడు. అయితే ఓటుకు నోటుకు వైపు దొంగలు ఉన్నారు, ఓటు కోసం పోరాటం చేస్తూ ఓటు విలువను తెలియజేస్తే ఒక మంచి యువకున్నాడు. అయితే దొంగలకు వేసి దుర్మార్గులను చట్టసభలో పంపిస్తారా? ఓటుకు నోటు ఇవ్వకుండా పోరాటం చేస్తున్న సుకుమార్ని మీరు 28 నంబర్ కోటేసి పలక గుర్తు కోటేసి భారీ విజయం తనకి ఇస్తారా? Decide your self friends. దయచేసి ఆ నంబర్కు స్పాన్సర్ చేయండి, ఆ వీడియోలు పంపించండి, తనకు వైరల్ చేస్తారని మనసారా కోరుకుంటూ మరొకసారి చేయాల ప్రజలకు విన్నవించుకుంటున్నా, 28 నంబర్ పలక గుర్తు కోటేస్తారని నమ్ముచున్నాను. అందరికీ జై భీమ్.
ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి మిత్రుడు Suranna గారికి కూడా ప్రత్యేకమైనటువంటి జైభీం తెలియజేస్తున్నాను మిత్రులారా.
Thank you.